Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్తో చేశానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి బర్ఫీ పట్టు శారీస్ అండి. బర్ఫీ సిల్క్ పట్టు శారీస్ అంటారు. క్లాత్ అయితే కనుక ఫుల్ షైనింగ్తో ఉంటుంది, టిష్యూ కాంబినేషన్తో ఉంటుందండి. డిజైన్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది, కలంకారీ డిజైన్ టైప్ అనేది వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్స్ అంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా శారీ అయితే కనుక వస్తుంది. ఎల్లో కలర్ శారీ అండి, గ్రీన్ బార్డర్తో వస్తుంది. ఫుల్ షైనింగ్ అండి. శారీస్ అయితే కనుక ఫుల్ షైనింగ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. శారీ అవైలబిలిటీ ఉంది లేదు కూడా మీకు చెప్పాలంటే కొంచెం మెసేజ్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి, నో ఫోన్ కాల్స్ అండి. అలాగే కలర్ కాంబినేషన్స్ అయితే ఇవైతే చూడండి, అన్ని శారీస్ కూడా చూపిస్తాను. చాలా బాగుంది. ఇది డార్క్ గ్రీన్కి ఆలివ్ గ్రీన్ బోర్డర్ అనేది రావటం జరిగిందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. శారీస్ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంటుందండి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా చాలా బాగా మెత్తగా అనేది ఉంటుందండి. ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి, ఫెస్టివల్స్కి యూజ్ చేసుకోవడానికి కూడాను చాలా కంఫర్టబుల్గా ఉంటున్నాయండి శారీస్ అయితే కనుక. ఇవి బర్ఫీ సిల్క్ పట్టు శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే మీకు ఏదైతే ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి ఈచ్ వన్ వచ్చేసేసి ఓన్లీ 900 మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటవుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.